వాలంటీర్లు ఉండారు మీకు. పాపం ఆ వాలంటీర్లంతా రాజీనామా చేయమంటుంది వైసీపీ ప్రభుత్వం. ఎందుకు చేయాలా? ఐదు సంవత్సరాలు హీనాతి హీనంగా కూలీల కన్నా హీనంగా వాడుకున్నారే, ఇవాళ రాజీనామా ఎందుకు చేయమంటున్నారు వాళ్ళని? అంత మాత్రం జ్ఞానంలే మీకు. ఆ బిడ్డలకు మంచి ఉపాధి లేకే కదా మీ దగ్గరకు వచ్చి ఐదు వేల రూపాయలు నెలకి జీతం. ఐదు వేలు అంటే రోజు కూలీ ఎంత? మీరు ఎంత ఇస్తున్నారు వరి కోతకు వస్తే కూలీ? వరి కోత అంటే మిషన్ అనుకో, నారాయతల వ్యవసాయంలో కలుపులు తీస్తారా? ఎంత ఇస్తారు కూలీ? మూడు వందల రూపాయలు. అయ్యా మూడు వందల నుంచి ఆరు వందల దాకా కూలీ మీ గ్రామంలో కదా. మీ వాలంటీర్కి ఇచ్చేది ఎంత తెలుసా? నెలకి ఐదు వేలు. రోజుకి ఎంత పడింది? నూట యాభై రూపాయలు పడింది. నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు ఇచ్చి దినలి కన్నా హీనంగా ఈ వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లను వాడుకుంది. ఇప్పుడు వాళ్ళ అవసరానికి మీరు రాజీనామా చేసేయండి, రేపు మేము మళ్ళీ వస్తే మీకు ఇస్తామంటున్నారు. మీరు వచ్చేదే లేదు కదా. ఇప్పుడు మీరు ఓడిపోతారు, ప్రభుత్వం రాదని తేలిపోయింది. మన జిల్లా కూడా కాదు, ఆ శ్రీకాకుళం నుంచి గుంటూరు జిల్లాకే మూడు పార్టీలకి కలిపి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడానికి ఎనభై ఎనిమిది ఓట్లు కావాలంటే నూట నలభై ఓట్లు వస్తున్నాయి. నూట నలభై ఓట్లు అక్కడే వస్తున్నాయి. ఇక మనతో ఏం పని? కాబట్టి ఆ ప్రభుత్వం వచ్చేదిలే, మీ జీతాలు మళ్ళీ ఇచ్చేదిలే. మీరు రాజీనామా చేస్తే మీ ఉద్యోగాలు పోవడం ఖాయం. నేను వాలంటీర్లకు మనవి చేస్తున్నా, ముఖ్యంగా మీడియా ద్వారా కూడా చెప్తున్నా, వాలంటీర్లు రాజీనామా చేయొద్దు. గతంలో ఐదేళ్లు మీరు ఒక పార్టీకి ఊడిగం చేశారు, కూలీల కన్నా హీనంగా పనిచేశారు. వదిలేయండి, నిజాయితీగా ఉండండి. మాకు చేయమని నేను అడగట్లేదు, నిజాయితీగా పనిచేసుకోండి మీరు. ఎన్నికల తర్వాత ప్రభుత్వం తెలుగుదేశందే వస్తుంది. చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే మీకు పదివేల రూపాయలు జీతం ఇస్తాం. పదివేల రూపాయలు జీతం ఇస్తూ ఎప్పుడు ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇచ్చినా, ఉపాధి అవకాశాలు వచ్చినా మీకు ప్రాధాన్యతనిచ్చి మీకు మంచి భవిష్యత్తునిస్తాం. ఇది తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్. వాలంటీర్లు ఇంకా మోసపోయి రాజీనామా ఇచ్చారనుకోండి, ఇక మీరు మళ్ళీ వచ్చే పని లేదు, ఆ ప్రభుత్వం రాదు. మేమా మిమ్మల్ని తీసుకోం, కొత్త పిల్లకాయలకి ఇద్దాం. రాజీనామా ఇచ్చి వెళ్ళిపోయాక మీకెందుకు ఇవ్వాలి మేము? కాబట్టి ఆ పార్టీని నమ్మొద్దు. ఆ జగన్ రెడ్డి కథం అయిపోయింది, అలా తీసిన పార్టీ అది మొత్తం మీద ఎత్తిపోయిన పార్టీ గురించి మనం ఎందుకు ఆలోచిస్తాం? కాబట్టి మీ బిడ్డలు ఎవరైనా వాలంటీర్లు ఉంటే రాజీనామా చేయొద్దని చెప్పండి. ఇరవై రోజులు నిజాయితీగా పనిచేసుకోమనండి.
మాకు కూడా చేయాల్సిన పని లేదు. మేము రేపు వచ్చిన తర్వాత పదివేల రూపాయలు ఇస్తాం వాళ్ళకి. ప్రభుత్వ ఉద్యోగాల్లో వాళ్ళకి అర్హత ఉంటే ఉద్యోగాలు ఇప్పిస్తాం. ఇది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ మీకు ఇస్తున్నటువంటి భరోసా. కాబట్టి మీరందరూ నిజాయితీగా పనిచేయండి. మీ రోడ్డు విషయం కానీ ఇతర ఏ అవసరాలున్నా మీ గ్రామస్తులు పెద్దలతో మాట్లాడి తప్పకుండా మీకు మేలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.